మానవత్వం రోజు రోజుకి మంట కలిసిపోతుంది. పరిస్థితులు ఏ విధంగా అయినా ఉండొచ్చు, కానీ కన్న తండ్రి చనిపోతే మూడు రోజులుగా కొడుకులు కూతుళ్ళు అంత్యక్రియలు జరపకుండా అలా రోడ్డు మీద వదిలేశారు. మన ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలోని ఎడ్లపాడు మండలంలోని పాత సొలస అనే ఒక గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఇది. గత మూడు రోజులుగా ఆయన శవాన్ని అలాగే వదిలేశారు కొడుకులు. ఎందుకంటే కూతుర్లకు కూడా ఆస్తులు కావాలంట. వాళ్ళు ఆస్తి పంపకాల కోసం ముందే ఆక్షేపణ పెట్టారు. దానివల్ల ఆ తగువులు తెగకపోవడం వల్ల ఆ తండ్రి యొక్క మృతదేహాన్ని అలా వదిలేశారు. గువ్వల ఆంజనేయులు అనే వ్యక్తి ఎనభై సంవత్సరాలు. ఆయన ఆ పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేసి పెళ్ళిళ్ళు చేసి ఇంత చేస్తే వాళ్ళు ఆయనకి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటంటే అది. సరే, ఇంట్లో సమస్యలు ఎన్నో ఉంటాయి, అది మనం కాదనలేం, వాళ్ళ సమస్యలు ఏమైనా కావచ్చు. కానీ తండ్రి అంత్యక్రియలు జరపనంత ఒక పరిస్థితికి వచ్చేసారంటే మన మనసులో డబ్బు ఎంత పెనువేసుకుపోయిందో అర్థం చేసుకోవాలి. రేపు మనకి ఇదే పరిస్థితి వస్తుంది. అతను పంపకాలు చేయలేదో లేకపోతే ఏం జరిగిందో మనకు తెలియదు. సరేలే, లాస్ట్ తను నాన్న ఉన్నాడు కాబట్టి నాన్న అయిపోయిన తర్వాత చూద్దాంలే అనుకుని ఉండొచ్చు. లేదా కూతుర్లకి కట్నాలు ఇచ్చి పెళ్లి చేస్తారు కాబట్టి కూతుర్ల మధ్యలోకి మళ్ళీ రారు కాబట్టి కొడుకులు ఇద్దరే కాబట్టి సమానంగా పంచుకోవచ్చులే అనుకుని ఉండొచ్చు. దానివల్ల పెద్ద కష్టమేమీ లేదనుకోండి. కానీ మధ్యలో ఇప్పుడు కూతుర్లు రావడం ఈ యొక్క సమస్య పెద్దగా అయిపోయి ఉండొచ్చు. ఏదేమైనా సరే తన తండ్రి యొక్క మృతదేహాన్ని మూడు రోజులు వదిలేశారు. ఊరు వాళ్ళు ఎంత చెప్పినా వినలేదు. చివరికి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఆస్తిని ఎవరికైనా రాసిమంటారా లేకపోతే అంత్యక్రియలు చేస్తారా అంటే చివరికి అది అయిష్టంగానే అంత్యక్రియలు చేశారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన దేశంలోనే మనం ఏదైతే దేనికైతే ఒక గౌరవం ఇస్తున్నామో, ఏదైతే ప్రపంచం మనల్ని చూసి గొప్పగా చెప్పుకుంటుందో అదే ఈరోజు కనుమరుగైపోతుంది. మన దగ్గర గొప్పగా ఉన్నటువంటిది ఈ అంత్యక్రియల వ్యవస్థ, అలాగే కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ, అవే ఈరోజు కనుమరుగైపోతున్నాయి. అంటే మన మీద ఒక దాడి కూడా జరుగుతుంది కోర్టుల రూపంలో. కాబట్టి ఇప్పటి నుంచి మనం మేలుకోవాలి. ఆస్తుల విషయము నేను చెప్పడం లేదు, ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినంత ఈజీ కాదు ఆ సమస్యల పరిష్కారం. కాకపోతే తండ్రి మృతదేహాన్ని కూడా వదిలేయడం కూడా అది కరెక్ట్ కాదు.